Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ సైన్స్ అండ్ సిమ్టమ్స్. గుర్తుపెట్టుకోండి, ఏదైనా మనం ఇప్పుడు ఒక పీరియడ్ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీ కేసు తీసుకుంటున్నాము, లేదంటే ఒక డాక్టర్ చూస్తున్నారని అంటే ఫోర్ మేజర్ థింగ్స్ కన్సిడరేషన్లోకి తీసుకుంటారు. ఫస్ట్ ఏంటంటే cycle regularity. Twenty eight days సైకిలా, thirty days సైకిలా, thirty five days సైకిలా, లేదంటే ట్వంటీ డేస్ సైకిలా, ఎట్లాంటి సైకిల్, ప్రతి మంత్ ఎన్ని రోజుల తర్వాత మీకు పీరియడ్ వస్తుంది అనే దాన్ని బట్టి సైకిల్ అనేది డిఫరెన్షియేట్ చేయొచ్చు. అది రెగ్యులర్గా కాకుండా ఇర్రెగ్యులర్గా ఉంటే, ఇర్రెగ్యులర్గా ఆర్ యాబ్సెంట్గా ఉంటే దాన్ని ఏయుబిలోకి కన్సిడరేషన్ తీసుకోవచ్చు. Next, frequency of the menstruation. Cycle తగ్గే కొద్దీ ఫ్రీక్వెన్సీ కూడా పెరుగుతూ ఉంటుంది. సైకిల్ అంటే ప్రతి మంత్కి ఎన్నిసార్లు వస్తుంది అంటే లైక్ ట్వంటీ డేస్ తర్వాత వస్తుందా, టెన్ డేస్ తర్వాత వస్తుందా అనేది సైకిల్ అవుతే ఎంత ఫ్రీక్వెంట్గా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే మంత్లో టెన్ డేస్కి ఒకసారి ఫ్రీక్వెంట్గా మనకి పీరియడ్స్ అనేది వస్తుంది. అది కూడా అట్లాంటి ఫ్రీక్వెన్సీ ఎక్కువైన కండిషన్స్ని కూడా మనము తీసుకుంటాం ఏయుబిలో. డ్యూరేషన్ ఆఫ్ మెన్స్ట్రువల్ ఫ్లో, ఒకవేళ టెన్ డేస్కి ఒకసారి వస్తుంది, ఒక రోజే అవుతుంది, లేదు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వస్తుంది, టూ మంత్స్ అవుతుంది. అట్లాంటి ఇర్రెగ్యులారిటీస్ కూడా, అంటే ఎన్ని రోజులు పీరియడ్ అనేది అవుతుంది, మెన్స్ట్రుయేషన్ అనేది అవుతుంది అనేది కూడా మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. అబ్నార్మల్గా అంటే కొంచెమే అవ్వడం, ఒక రోజు ఒక గంట అవ్వడం కానీ, లేదు అని అంటే ten days, twenty days, one month, two months అవ్వడం కానీ, ఇట్లాంటి అబ్నార్మాలిటీస్ అన్నిటిని కూడా ఏయుబిలోకి కన్సిడరేషన్ తీసుకుంటాం. Volume of the menstrual flow, for example చాలా మందికి టూ మంత్స్ బ్లీడింగ్ అవుతుంది, హెచ్బి చూసుకుంటే అంత పెద్దగా పడిపోదు, అండ్ ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా కూడా ఉండదు, ఎందుకంటే వాళ్ళకి జస్ట్ స్పాటింగ్, అది కూడా వెరీ మైనర్ స్పాటింగ్ అవుతుంది. కొంతమందికి టెన్ డేస్ అయినా కూడా Heavy Bleeding, క్లాట్స్ తో ఉండి కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. సో ఇట్లాంటి వాల్యూమ్ కన్సిడరేషన్ కూడా చేయాలి. అంటే ఎన్ని ప్యాడ్స్ పర్ డే అవుతున్నాయి, ఎంత స్పాటింగ్ అవుతుందా, లేదంటే క్లాట్స్ పడుతున్నాయా, ఎంత వాల్యూమ్ ఆఫ్ బ్లడ్ పోతుంది అనేది కూడా మనం కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి. సో ఇవన్నీ కన్సిడరేషన్ లోకి తీసుకొని దీంట్లో ఏదైనా అబ్నార్మాలిటీ ఉంటే మనము AUB కింద కన్సిడర్ చేస్తాం అనమాట. అండ్ దాంతోపాటు లార్జ్ బ్లడ్ క్లాట్స్ పడుతున్నా, లేదు అని అంటే bleeding in between the period spotting అవుతున్నా కూడా, అంటే దాన్ని పీరియడ్ కింద కన్సిడర్ చేయకపోయినా like in between the cycle twenty eight days సైకిల్లో ప్రతి ఫిఫ్టీన్త్ డేకో, ప్రతి సిక్స్టీన్త్ డేకో, ప్రతి ట్వంటీ ఎయిత్ డేకో స్పాటింగ్ లాగా అవుతుంది అంటే కూడా we have to consider that as A U B. Next other signs and symptoms related గా ఏమేమి ఉంటాయి అనేది ఫస్ట్ ఒకసారి చూద్దాం. బ్లోటింగ్. బ్లోటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. చాలా మందికి పీరియడ్స్ ముందు, పీరియడ్స్ తర్వాత అండ్ డ్యూరింగ్ the periods, అంటే పీరియడ్స్ ముందు ఒక one to two days, periods ఉన్నప్పుడు, పీరియడ్ అయిపోయిన ఒక వన్ టు టూ డేస్ వరకు ఈ బ్లోటింగ్ అంటే హెవీనెస్ ఉంటుంది, మొహం అంతా ఉబ్బిపోయినట్టు, నీరు పట్టినట్టు, అంటే లావుగా కనిపిస్తుంది అనమాట.
దాంతోపాటు breast tenderness also it's a very common feature. Pelvic pain and pressure, చాలా మందికి లోవర్ అబ్డామిన్ లో పెయిన్ రావడం, థైస్ దగ్గరికి పెయిన్ రేడియేట్ అవ్వడం, కొంతమందికి బ్యాక్ బోన్ దగ్గర పెయిన్ రావడం అనేది కూడా common feature. Dizziness and fainting, అబ్నార్మాలిటీలో prolonged bleeding అంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్ అయ్యే వాళ్ళకి కళ్ళు తిరగడం కానీ, లేదు అని అంటే ఇట్లా అంటే కూర్చుని లేచిన వెంటనే కళ్ళు తిరిగినట్టు అనిపించడం, ఏదైనా పని చేస్తున్నప్పుడు తిరిగినట్టు అనిపించడం, ఒకేసారి ఎనర్జీ డ్రాప్ అయిపోవడం, ఇవన్నీ కూడా కండిషన్స్ చూసుకోవచ్చు. వీక్నెస్ చూడొచ్చు. Low blood pressure followed by elevated heart rate. కొంతమందిలో బ్లడ్ వెళ్ళే కొద్దీ because your heart needs to pump a lot of times, you can see elevated heart rate in certain kind of people, and in certain kind of people it is associated with low blood pressure. Pale skin, pale skin అంటే ఏంటి అంటే చాలా మందికి మన ఇండియన్ స్కిన్ టోన్ కంపేర్ చేసుకుంటే కొంచెం ఎల్లోయిష్ టింజ్, గోల్డెన్ టింజ్ ఉంటుంది. అదే యుఎస్ఏ వాళ్ళు కంపేర్ చేసుకుంటే ప్యూర్ వైట్ టింజ్ ఉంటుంది అనమాట. అట్ ఏదైతే ఒరిజినల్ స్కిన్ కలర్ ఉందో అది పోయి కొంచెం ఇట్లాగా ఏదో నీరు పట్టేసినట్టు వ్యాక్సీగా లుక్ ఉంటుంది అనమాట. చూడంగానే నీరు పట్టిందేమో లేకపోతే హెల్దీ లుక్ ఉండదు అనమాట. స్కిన్ లో పేల్ కలర్ కనిపిస్తూ ఉంటుంది. So that is called as pale skin, అంటే పాలిపోయినట్టు అనిపించడం అనమాట. కళ్ళ కింద ఇక్కడ చూసినా పాలిపోతుంది, నాలుక కూడా ఇట్లాగా వైటిష్ కలర్ ఉంటుంది, that pink colour tinge అనేది నాలుకలో కూడా ఉండదు. ఇవన్నీ కూడా కామన్ అసోసియేటెడ్ ఫీచర్స్. చాలా మంది ఏం చేస్తారంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా ఉంది అని అంటే చూపించుకుంటారు. వన్స్ మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు పుట్టేశారు, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతుందంటే నాకు మెనోపాజ్ వస్తుందేమో, లేదు అని అంటే నేను స్ట్రెస్ పడుతున్నాను వల్ల ఎక్కువ పీరియడ్స్ అవుతుందేమో అని అనుకొని డాక్టర్ కి కన్సల్టేషన్ తీసుకోరు. బట్ ఎప్పుడు కంపల్సరీ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలంటే సివియర్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు. ఎప్పుడు అని అంటే బ్లీడింగ్ సివియర్ గా అయిపోతుంది, బ్లీడింగ్ సోక్స్ వన్ ప్యాడ్ అంటే రోజు ఒక గంటకి లేదంటే ఒక రెండు మూడు గంటలకు ఒక్కొక్క ప్యాడ్ నిండిపోతుంది, వీక్ గా ఉంటుంది, కళ్ళు తిరిగిపోతున్నాయి, బ్లడ్ ప్రెషర్ పడిపోయింది, మొహం చూడడానికి పాలిపోయింది, ఇట్లాంటి కండిషన్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి, వెంటనే డాక్టర్ ని కన్సల్ట్ అవ్వాలి. అది పెరిమెనోపాజల్ స్టేజ్ అంటే ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యలో ఉన్న వాళ్ళు కానీ, థర్టీ ఫైవ్ అంటే వన్స్ పిల్లలు పుట్టేసిన తర్వాత మీకు ఏమైనా అబ్నార్మాలిటీ వచ్చినా, లేదంటే ఎవరి if you're young అంటే టీనేజ్ లో ఉన్నా, లేదు అని అంటే వర్క్ స్ట్రెస్ లో నేను వర్క్ స్ట్రెస్ లో ఉన్నాను అందుకే నాకు ఇట్లా అయిపోతుంది అని అనుకోకుండా ప్రాబ్లం ఏంటనేది ఇన్వెస్టిగేట్ చేసి అది పెద్ద ప్రాబ్లం కాకపోతే ఎస్ మీరు లైట్ తీసుకోవచ్చు. బట్ ప్రాబ్లం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మీకు ప్రాబ్లం అవ్వదు అండ్ హెల్త్ కూడా కండిషన్ లో ఉంటుంది. మీరు కనుక వీడియో చూస్తున్నారు, మీరు AUB అంటే ప్రొలాంగ్డ్ కానీ, స్కాంటీ కానీ, ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండడం కానీ, క్లాట్స్ ఉండడం కానీ ఇట్లాంటి వాటితో సఫర్ అవుతున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారంటే you should choose Fidicus Homeopathy. ఇక్కడ మనకి టూ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్, అంటే మీరు దగ్గరలో ఉంటే ఫిడికస్ హోమియోపతి సెంటర్స్ కి please come and visit us in person. అలా కాకుండా దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ లో audio consultation and video consultation ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మాకు ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అంటే కూడా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మెడిసిన్స్ అనేది కొరియర్ ద్వారా. ఇండియాలో ఉంటే three to four business days పట్టొచ్చు, యూఎస్ఏలో ఉంటే three to five business days and across the globe ఎక్కడున్నా four to eight business days time period పడుతుంది. మీరు కనుక వీడియో చూస్తూ మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ చేసి మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్తో కనుక సఫర్ అవుతుంటే, మీరు ఒక మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే, you should opt for Fidicus Homeopathy. Fidicus హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలంటే, here it stands for highest chance of health. Already ఉన్న మెన్స్ట్రల్ కేసెస్ కానీ, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కేసెస్ కానీ మనం డీల్ చేసిన వాటిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్తో ప్రోగ్నోసిస్ ఏంటి అని డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా కూడా అన్ని తొలగించి మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, మీరు మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.